Welcome to Star nine News.
Vakadu మండల ప్రజా పరిషత్ ఇన్ఛార్జ్ అభివృద్ధి అధికారిగా సోమవారం బాధ్యతలు చేపట్టిన ఈఓపీఆర్డీఐ వెంకటేశ్వరరావు. తిరుపతి జిల్లా వాకాడు మండలం ఈఓపీఆర్డీగా విధులు నిర్వహిస్తున్న వెంకటేశ్వరరావు సోమవారం ఇన్ఛార్జి ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటేశ్వరరావును మండల ప్రజా పరిషత్ కార్యాలయ సిబ్బంది, మండలంలోని పలువురు పంచాయతీ కార్యదర్శులు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. ఈ కార్యక్రమంలో వాకాడు సచివాలయం కార్యదర్శి ఉమా మహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు ఉదయం ఎంపీడీఓగా ఫుల్ అడిషనల్ ఛార్జీగా తీసుకొని విధులు నిర్వహించుటకు సిద్ధమై ఉన్నాను. మండల డెవలప్మెంట్కి తప్పకుండా కృషి చేస్తాను. అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతిరోజు సకాలంలో విధులకు హాజరయ్యి టైం అయిపోయేంత వరకు సక్రమంగా విధులు నిర్వహించేటట్లు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాను. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ ఓటు హక్కుని సద్వినియోగపరచుకోవాలని కోరుతూ అందరూ విధిగా వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ మార్చ్ మే పదమూడవ తారీఖున ఓటు హక్కుని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కళ్ళతో పార్టీ పరంగా కాకుండా ఎవరైనా సరే అందరికీ ఒకే ఏకపక్షంగా అందరికీ నిబంధనల మేరకు, రూల్స్ మేరకు మాత్రమే పనిచేస్తాను. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలిగించను. మా స్టాఫ్ కానీ ఎవరికి కానీ అందరం కలిసిమెలిసి పనిచేసి మండల అభివృద్ధికి.